హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ దీపావళికి స్పెషల్గా గులాబ్ జామూన్ కూడా చేసుకున్నామండి మేము. గులాబ్ జామూను చేసేది మాకు చూపించాలా, మాకు రాదా అనుకుంటున్నారా? అలా ఏం కాదు. అంటే కొన్ని ఒక్కోసారి గులాబ్ జామూన్ మనకి తెలిసింది కూడా ఒక్కోసారి పగిలిపోతూ ఉంటాయి. అదే కొంచెం అలా పగిలిపోకుండా కొంచెం ఈజీగా ఎలా చేసుకోవచ్చో కొన్ని టిప్స్ తోటి చూపిద్దాం అనుకుంటున్నాను. చూడండి, ఈ రెడీ మిక్స్ ఉంటుంది కదా, అదే తీసుకొచ్చి దాంతోనే చేస్తున్నాను. అందరం మనం అదే చేసుకుంటాం కదా. చూడండి, అది వేసేసి ముందు ఉండలు లేకుండా కొంచెం దాన్ని కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ, ఒక్కసారిగా నీళ్ళు పోయకూడదు, అది పలచగా అయిపోయిందంటే మళ్ళీ కష్టం అయిపోతుంది. కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ మరీ చపాతీ పిండిలాగా పిసకకుండా కొంచెం నిదానంగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూ కలుపుకుంటూ చూడండి, కొంచెం ఎన్ని నీళ్ళు పడతాయి అనేది కొద్దిగా చాలా జాగ్రత్తగా పోసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనకి ఆ గోధుమ పిండో ఏదనుకోండి, పలచ అయిన మళ్ళీ పిండి రెడీగా ఉంటుంది, వేసేసుకుంటాం. ఇది పిండి ఉన్నదే లిమిటెడ్ కదా, లిమిట్గా ఉంటుంది. అది పోసేసుకున్నాం అనుకోండి, పలచనైతే మళ్ళీ పిండి కలపాలంటే కష్టం, మళ్ళీ ఏ మైదా పిండో ఏదో కలపాల్సి వస్తుంది, అంత కరెక్ట్గా రావు. అందుకని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ కొంచెం కొంచెం పోసుకుంటూ నీళ్ళు కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇలా ఉండ రెడీ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఉండ రెడీ చేసేసుకుంటే ఇది మరీ పిసికి అలా చేయకుండా కొంచెం పై పైన పైన ఇలా కలుపుకోవాలన్నమాట. కలిపేసి దీనికి కొంచెం మూత పెట్టేసి పక్కన పెట్టి ఈలోపు పాకం రెడీ చేసుకుందాం. ఇది మరీ ఎక్కువసేపు నానక్కర్లేదండి. ఎక్కువసేపు నానితే అది బాగా వాళ్ళు సోడా వేస్తారే అదే కదా ఉబ్బుతీయి, అప్పుడు మనకి పగిలే ఛాన్సెస్ కూడా ఉంటాయి. మరీ ఎక్కువసేపు నానక్కర్లేదు. అది అలా పక్కన పెట్టేసి ఇది ముందు పాకం రెడీ చేసాక ఒక 5 నిమిషాల్లో పాకం రెడీ అయిపోతుంది. ఆ తర్వాత మనం ఉండలు చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు 2 కప్పులు షుగర్ తీసేసుకున్నాను, దానిలోకి ఒక 2 గ్లాసులు నీళ్లు పోసుకున్నాను అనమాట. ఇవి ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని ఇది కరిగితే సరే, కరిగి కొంచెం లైట్గా జిగురు చేతికి మనకి జిగురులాగా కొంచెం అంటాలి, అది పాకం ఏం రానక్కర్లేదు. చూడండి, షుగర్ అంతా కరిగిపోయింది. కొంచెం మన చేతితో దాన్ని కొంచెం ఇలా స్పూన్ని ఇలా అంటుకుంటే కొంచెం జిగురులాగా అనిపిస్తుంది, అంతేనండి. మరీ గట్టి పాకం రానక్కర్లేదు, గట్టి పాకం వస్తే అది మరీ స్వీట్ ఎక్కువగా అనిపిస్తుంది. లైట్గా జిగురు తగిలితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకోవాలి. ఆ పాకం కొంచెం చల్లారనివ్వండి, అంటే మీడియంగా ఉంటే చాలా వేడి, మరి ఎక్కువ వేడి ఉండకూడదు. ఎందుకంటే ఈ వేడి వేడి మనం కాల్చి అందులో వేస్తాం కదా, అప్పుడు తొందరగా పగిలిపోతాయి. అది మీడియం వేడి ఉంటే సరిపోతుంది. ఇది వేడి మనం అందులో వేసుకున్నప్పుడు కరెక్ట్గా సరిపోతాయి. ఇది మళ్ళీ ఒకసారి మొత్తం ఒకసారి కలుపుకొని, ఇగో చేతికి చూడండి టిప్స్ అని చెప్పాను, చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకొని ఇది కొంచెం ఇలా ఉండని కొంచెం పిసికినట్లుగా ఇలా చేసుకోవాలి. చేసుకొని దీన్ని కొంచెం గట్టిగా ఒత్తి ఇలా రౌండ్గా ఉండలు చేసుకోవాలి. కొంచెం ఒత్తుతూ చేసుకోవాలన్నమాట.
చూడండి, మళ్ళీ చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని ఇది కొంచెం ఇలా నొక్కాలన్నమాట. ఇలా నొక్కుకుంటూ ఇలా చేసుకుంటూ దీన్ని అరచేతిలో పెట్టుకొని కొంచెం నొక్కుతా ఉండ చేసుకోవాలి. క్రాక్స్ రాకుండా నీట్గా చేసేసుకోవాలి. కొంచెం టైం పట్టినా మనం అర్జెంట్ అర్జెంటుగా చేసేది ఏం చేయకూడదు, కొంచెం టైం పట్టినా పర్వాలేదు. అందుకని నేను మరుసటి రోజు ఏదైనా బర్త్డే ఏదైనా అకేషన్ ఉందంటే ఇది నైట్ టైమే రెడీ చేసి పెట్టుకుంటానండి నేను. ఎందుకంటే పొద్దునప్పుడు మనం అర్జెంట్ అర్జెంటుగా చేయలేము, చేస్తే ఇలా క్రాక్స్ వచ్చి పగిలిపోతుంది, అలా అలా ఉంటుంది. అందుకని చెప్పి నేను ముందు రోజు రాత్రే రెడీ చేసి పెట్టేసుకుంటాను. చూడండి, ఇలా అన్నిటికీ ఆయిల్ రాసుకుంటే పిండి మరీ గట్టిగా ఉండకూడదు. కొంచెం గట్టిగా ఉంటే, ఇది చపాతీ పిండిలాగా గట్టిగా ఉందనుకోండి, అది తొందరగా పగులిపోతాయి నూనెలో వేయంగానే. అలా కాకుండా కొంచెం లూజ్గా, చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా ఉంటే సాఫ్ట్గా ఉన్నప్పుడు ఇలా మనం చేసుకోవడానికి ఈజీగా వస్తాయి. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా ఉండలు చేసుకుంటూ ఇలా ఆ ఉండలు కూడా ఆరిపోకుండా కొంచెం కవర్ చేసి పెట్టేసుకోవాలి. ఎందుకంటే అవి డ్రై అయిపోయినాయి అంటే మళ్ళీ, అందుకే నేను ఆయిల్లో వేసినప్పుడు మళ్ళీ చేతితో చూడండి ఉండలన్నీ రెడీ అయిపోయినాయి. ఆయిల్ వేసినప్పుడు చేతితో మళ్ళీ కొంచెం అలా అలా అనుకుంటూ వేస్తానన్నమాట. అప్పుడు ఆ క్రాక్స్ ఏదైనా ఉన్నా కూడా కవర్ అయిపోతాయి. చూడండి, ఉండలన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ పోసుకున్నాను. పోసుకొని మరీ ఎక్కువ మసిలేటట్లు అవ్వకూడదు, కొంచెం మీడియంగా కాగిన తర్వాత ఫస్ట్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉండలన్నీ వేసుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే వేయంగానే పగిలిపోతాయి. ఇంకోటి ఏంటంటే కలర్ మారిపోతాయి, లోపలేమో పచ్చి పచ్చిగా ఉంటాయి, సరిగ్గా ఉడకవు, పైన మాత్రం కలర్ నల్లగా వచ్చేస్తాయి. అలా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫస్ట్ వేసుకోవాలి. కొంచెం కాలుతూ ఉన్నప్పుడు అది వెంటనే కాలబెట్టకూడదు మనం. కొంచెం కాలుతూ ఉండగా కొంచెం లైట్గా తిప్పుకుంటూ వాటిని అటు ఇటు రౌండ్గా అలాగా తిప్పుకుంటూ అది కాల్చుకుంటూ కొంచెం కాలిన తర్వాత కావాలంటే కొంచెం సెగ పెంచుకోవచ్చు అనమాట. అంటే లోపలంతా ఉడకాలి కదా, లోపల ఉడకాలి అంటే మనం కొంచెం తక్కువ ఫ్లేమ్లోనే చేసుకోవాలి, అప్పుడు పగలకుండా కూడా ఉంటాయి అన్నమాట. చూడండి, కలర్ కూడా మరీ నల్లగా రాకుండా ఇలా వేగినప్పుడు లోపలంతా ఉడికిన తర్వాత మనం పైన మరీ ఎక్కువ నల్లగా రాకుండానే మంచి గోల్డెన్ కలర్లో వచ్చినాక తీసేసుకోవాలన్నమాట. చూడండి, చక్కగా మంచి కలర్ తోటి ఇలా తీసేసుకున్నాం అనుకోండి, లోపల కూడా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. బాగున్నాయి కదా కలరు. ఇలా నల్లగా రాకుండా ఇలా తీసేసుకోవటమే. తర్వాత ఇంకా మనం చేసి పెట్టుకున్నవన్నీ కూడా ఇంకో ట్రిప్పు ఇలాగే వేసుకొని మనకి ఫుల్గా బాండి ఫుల్గా వేయకూడదు అనమాట. ఇదొక టిప్పు, మొత్తం వేయకూడదు. మొత్తం వేస్తే ఒకదానికొకటి కొట్టుకొని పగిలిపోతాయి. వెల్తిగానే వేయాలి, కొంచెం కొంచెంగానే వేసుకో. ఇగో చేత్తో ఇలా ఇలా అనుకుంటా వేసామనుకోండి, ఏదైనా క్రాక్స్ అది అంటే ఆరిపోతాయి కదా గాలికి, అందుకని చేత్తో అలా అనుకుంటూ వేసామంటే ఇంకా అసలు పగిలిపోకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడు పాకం మీడియంగా ఉంది, ఇంకా వేడి. దీనిలోకి కొంచెం యాలకుల పొడి, మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేసుకుంటున్నాను చూడండి. వేసి కలబెట్టుకొని ఈ రెడీ అయినవి దీనిలో వేసేసుకుంటున్నాను చూడండి.
బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది కదా. ఇది మూత పెట్టేసి ఒక 2-3 గంటలు నానితే చక్కగా ఈ జ్యూస్ని పీల్చుకొని చాలా టేస్టీగా చాలా బాగా వస్తాయి. చూడండి నానిన తర్వాత ఎంత బాగున్నాయి. పైన కొంచెం జీడిపప్పులు బాదం పప్పులతోటి కొంచెం గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామూన్ రెడీ. మీరు కూడా ఇలానే చేసుకుంటారు, మీకు ఇంత చక్కగా వస్తాయా? లేదంటే ఈ టిప్స్ పాటించి ఒకసారి చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా వస్తాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.